మీరు కూడా నాలాగా YouTube lo Hatta videos చూసి మోసపోయి రాకండి. ఎందుకంటే ఇక్కడ ఎక్కడికి వచ్చినా క్యాంపింగ్ అలో లేదు అలో లేదు అని చెప్తున్నారు. ఫైనల్గా అయితే మాకు ఎక్కడో క్యాంపింగ్ అనేది దొరికింది. ఈ వీడియో ఫుల్గా చూస్తే మీకే అర్థమవుద్ది మేము ఎలా ఫైండ్ చేసాము క్యాంపింగ్ అని చెప్పి. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Hello, welcome to the video. యుఏఈలో మనం రెంట్ పే చేయకుండా కూడా ఫ్రీగా టూ డేస్ స్టే చేయొచ్చు. నీ దగ్గర ఉండాల్సింది ఈ టెంట్ ఒక్కటే. నిజంగానే అండి, మేమైతే ఈరోజు అదే ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాము. నా లైఫ్లో నేను ఫస్ట్ టైం ఇలా స్టే చేయడం. ఈ రెండు రోజులకి ఇదే మా హౌసు. మొన్న నెస్టోకి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ తెచ్చుకున్నాను ఈ టెంట్. అండ్ అలాగే ఈ గ్యాస్ స్టవ్ కూడా అక్కడే తెచ్చుకున్నాము.
స్టవ్ రెడీ అయిపోయింది. బుడ్డి బుడ్డి స్టవ్
వేస్ట్ చేయకూడదు గ్యాస్.
ఆపేసేయి.
చూడు నో.
అయితే నైట్ అయిపోయింది, పరోటా చేసుకుంటున్నాము. పరోటా ఇంకా ఎగ్ బుర్జీ చేసుకొని తింటాము. తినేసి ఇంకా పడుకొని మార్నింగ్ లేస్తాం.
हाँ प्रश्न भाई, हाँ भाई,
గ్యాస్ స్టవ్ బాగానే పనిచేస్తుంది అయితే మా బుడ్డి కష్టం.
గ్యాస్ స్టవ్ బాగానే పనిచేస్తుంది. పరోటా అయితే చేస్తున్నాం మా చిన్ని. ఇప్పుడు చూపించమా ఒకసారి పరోటా చేస్తున్నాము.
कल नहीं कर रहा भाई, because उसको क्लाइंट के पास नहीं जा।
మేమైతే ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. అంతా హత్తా అంతా తిరిగి ఇక్కడెక్కడో ఒకరో ఇద్దరు వేసుకుంటే టెంట్ దాన్ని చూసి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇక్కడ త్రీ ఫోర్ టెంట్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు మీరు, హత్తా అక్కడ కనిపిస్తుంది కదా, ఎంత అందంగా కనిపిస్తుందో. ఇంకా నైట్ అయితే ఇంకా చాలా అందంగా కనిపిస్తుంది. మేము గ్యాస్ స్టవ్ నెస్టోలో తెచ్చుకున్నప్పుడు ఆయన బాగానే చూపించాడనమాట, ఎలా ఆన్ చేయాలి ఏంటి అని చెప్పి. ఇప్పుడైతే మా చిన్నిగాడు ఏదో ప్రయోగం చేస్తున్నాడు అనమాట, దాని మీద ట్రై చేస్తున్నాం. ఫస్ట్ టైం కదా, రావట్లేదు. అటు తిప్పి ఇటు తిప్పి మళ్ళీ సిలిండర్ని మార్చి అలా ఓపెన్ చేసి ఇలా ఓపెన్ చేసి ఫైనల్గా అయితే మేమైతే గ్యాస్ స్టవ్ అనేది రెడీ చేసేసుకున్నాము. మేమే కాదు, మాతో పాటు చాలామంది ఇక్కడే అడ్వెంచర్ కోసం అయితే వచ్చేసారు. ఇక్కడ మీకు ఒక చూపిస్తాను ఎంతమంది ఉన్నారు ఏంటి అని చెప్పేసి. ఇదైతే మలయ మలయాళం ఫ్యామిలీస్ అనమాట. వాళ్ళు త్రీ ఉన్నాయి వాళ్ళ టెంట్స్, త్రీ వచ్చేసారు. ఆడుకునేవి అన్నీ చాలా బాగానే తెచ్చుకున్నారు. మేబీ ఇది వాళ్ళకి ఫస్ట్ టైం కాకపోవచ్చు, అందుకే ఇంత ప్రీ ప్లాన్డ్గా వచ్చారనమాట. ఇంకా ఇటు సైడ్ బ్లాక్ కార్ ఉంది కదా, దాని వెనకాల అరబిక్ ఫ్యామిలీ ఉంది. దాన్ని మా చిన్ని వీడియో తీయకు అని చెప్పారు, ఎందుకంటే వాళ్ళు ప్రాబ్లం చేస్తారు వాళ్ళు వీడియోస్లో వస్తే అని చెప్పి. వీడియోస్ అయితే మేము వాళ్ళదైతే తీయలే తీయలేదు. ఆ అరబిక్స్ వచ్చేసి అందరూ అమ్మాయిలే ఉన్నారు. ఫోర్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ అమ్మాయిలు ఉన్నారు. ఒక అబ్బాయి ఉన్నాడు. మేబీ అతనేమో వాళ్ళ ఇంట్లో పనిచేసే అతను అనుకుంటా, అతను అన్ని హెల్ప్ చేస్తున్నాడు.
బుజ్జి ఏం చేస్తున్నావురా?
మా కొత్తింట్లో పాలు పంపిస్తున్నాను చిన్ని. చూడు చిన్ని, మా కొత్తిల్లు అది కాదే మా కొత్తిల్లు. వీళ్ళే మా జనాలు. మా కొత్తింట్లో అందరూ ఆడలేరు.
ఇక పాలు ఎంతసేపు కాగితే ఫుడ్ ఎప్పుడు అవుతుందిరా?
తగ్గించి పెట్టాను రా నీకు, చికెన్ చూసుకో. ఫుల్ స్పీడ్ పెట్టుకో, బాగా ఫాస్ట్ అవుతుంది.
ఇప్పుడు ఇక్కడే ఉన్నాను కదా నాన్న.
ఇంకా టైంపాస్ కోసం ఈ స్పీకర్స్ కూడా తెచ్చుకున్నాము, సాంగ్స్ పాడదామని చెప్పి. మా పిల్లలు అయితే లాక్కుంటున్నారు. మా చిన్ని ఏమో సౌండ్ తగ్గించండి సౌండ్ తగ్గించండి అని సౌండ్ అయితే తగ్గించేస్తున్నాడు అనమాట. అదేమో మా భవ్యమ్మకు నచ్చట్లేదు. మా భవ్యమ్మ ఏం డాడీ ఇంట్లో కూడా అల్లరి చేయనివ్వు, ఇక్కడ కూడా అల్లరి చేయనివ్వు అని పాపం ఇంకా ఏదో ఒకటి పాట పాడుతూనే ఉందన్నమాట. మీరు కూడా వినండి ఎలా పాడుతున్నారు.
మంచిగా మాట్లాడ పాట.
సరే, సౌండ్ పెట్టుకన్నా, సౌండ్ పెట్టుకన్నా,
సౌండ్
పెట్టుకన్నా, ఏం కాదు.
మా రేష్మికమ్మ అయితే ఇంకా నక్కలాగా అరుస్తూనే ఉంది. ఇంకా స్పీకర్స్ ఆన్ చేసి దాంట్లో ఛార్జింగ్ అయిపోయేంత వరకు చెప్పినా కూడా వినట్లేదు. మా చిన్ని ఏమో తగ్గిస్తున్నాడు, ఆమెమో పెంచుతుంది వాల్యూమ్. అలా కాసేపు టైం పాస్ చేసిన తర్వాత మా భవ్య దగ్గర పోకిమాన్ కార్డ్స్ ఉంటే పోకిమాన్ కార్డ్స్ ఆడుకుంటున్నాము. పోకిమాన్ కార్డ్స్ అంటే నాకు ఇప్పటిదాకా తెలియదు, అది మా భవ్యమే చూపించింది. వాళ్ళ ఫ్రెండ్స్ ఆమెకు ఇంట్రడ్యూస్ చేశారంట ఆ పోకిమాన్ కార్డ్స్ను. అవి చాలా ఫన్నీగా ఉంటుంది ఈ గేము. మీకు ఎవరికైనా పోకిమాన్ తెలుసుంటే కామెంట్ చేయండి. ఇంకా అది ఆడుకున్న తర్వాత ఇంకా పిల్లలు ఆకలేస్తుంది అని చెప్పారు. అందుకోసం మేము తెచ్చుకున్న పరోటాస్ ఇవి రెడీమేడ్ పరోటాస్ అనమాట. టూ ప్యాకెట్స్ తెచ్చుకున్నాము. ఈచ్ ప్యాకెట్లో ఫైవ్ వస్తాయి, టెన్ అనమాట. ఆనే సరిపోతాయని చెప్పేసి పరోటా తెచ్చుకున్నాము. అలాగే ఆఫ్టర్నూన్ లంచ్ చేసినప్పుడు పన్నీర్ కూడా ప్యాక్ చేసుకొచ్చాము పిల్లల కోసము. పన్నీర్ అండ్ తర్వాత మేము ఎగ్స్ కూడా తెచ్చుకున్నాం అనమాట ఇంటి దగ్గర నుంచి. అవి ఎగ్స్ లాగా తెచ్చుకోలేదు, ఎందుకంటే ఎగ్స్ని ట్రావెల్ చేసేటప్పుడు పగిలిపోతాయని చెప్పి ఆ మొత్తం ఒక సెవెన్ ఎయిట్ ఎగ్స్ని మొత్తం బాక్స్లో చేసుకొని బాక్స్నే తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇప్పుడైతే ఎగ్ బుర్జీ చేసేసుకొని ఆ parotta, egg bhurji and paneer butter masala తింటాం.
అయితే నైట్ అయిపోయింది, పరోటా చేసుకుంటున్నాము. పరోటా ఇంకా ఎగ్ బుర్జీ చేసుకొని తింటాము. తినేసి ఇంకా పడుకొని మార్నింగ్ లేస్తాం.
हाँ प्रशव भाई, हाँ भाई,
గ్యాస్ స్టవ్ బాగానే పనిచేస్తుంది అయితే బుడ్డి కష్టం.
గ్యాస్ స్టవ్ బాగానే పనిచేస్తుంది. పరోటా అయితే చేస్తున్నాం మా చిన్నికి.
कल नहीं कर रहा भाई, because उसको क्लाइंट के पास नहीं जा रहा, ज़्यादा काम नहीं है।
చూపించమ్మా ఒకసారి పరోటా చేస్తున్నాము. ఇటు ఇవ్వమ్మా, ఇప్పుడు ఇలా దిగు.
ఇంకా వంట కాలేదు అని పిల్లలు అల్లరి చేస్తున్నారని చెప్పి మలయాళీ ఫ్యామిలీస్తో ఆడుకోమని అయితే పంపించేసాము. ఎలా ఆడుకుంటున్నారో చూద్దాం రండి. వీళ్ళ దగ్గర అయితే ఆట సామాన్లకి ఇంకా అసలు కొదవే లేదు. ఇక్కడే ఇన్ని తెచ్చారంటే ఇంకా ఇంట్లో ఎన్ని ఉంటాయో.
మా రేష్మికమ్మ చూడండి రింగ్స్ అన్ని తీసుకుంది. వాళ్ళ రింగ్స్ తీసుకొని వాళ్ళకి ఇమ్మంటే నేను ఇవ్వను అని చెప్తుంది. అప్పుడు ఒకటి ఇవ్వమ్మా అంటే ఒకటి ఇచ్చేసింది అనమాట. ఇచ్చేసి మళ్ళీ నాకు కావాలి అని ఏడుస్తుంది. ఇంకా తర్వాత ఆమె సరే నువ్వే తీసేసుకో అని వీళ్ళైతే ఆడుకున్నారులే, ఇంతసేపు ఆడుకున్నారు నువ్వు ఆడుకో అని చెప్పి మొత్తం ఆమెకే ఇచ్చేసింది. ఇచ్చేసిన తర్వాత ఆ పిల్లలు ఇద్దరు అక్కడ ఆడుకోవడానికి వెళ్ళారు. మా పిల్లలేమో ఇది ఏదో చక్కగా భలేగుంది అని చెప్పి దీంట్లో కూర్చొని ఆడుకోమని చెప్పేశాను. ఇంకా ఇందులో కూర్చొని ఆడుకోవడానికైతే వాళ్ళైతే సిద్ధమైపోయారు. ఇంకా వాళ్ళు కూడా వంట అయితే వండేసుకుంటున్నారనమాట. ఇంకా మా చిన్ని అయితే నన్ను పిలుస్తున్నాడు, వంట అయిపోయింది వచ్చేసేయి అని చెప్పి. సరే ఇంకా అని చెప్పి పిల్లల్ని తీసుకొని నేను కూడా తినడానికి అయితే వెళ్ళిపోయాము. మేము ఇక్కడ తినడానికి మేము plastic plates and plastic cups అయితే తెచ్చుకున్నామన్నమాట, డిస్పోజబుల్ ప్లేట్స్ అవి. ఇంకా పరోటా, ఎగ్ బుర్జీ, పన్నీర్ బటర్ మసాలా అన్నీ అన్నీ తీసుకున్నాము. ఇంకా రేష్మికమ్మ ఏడుస్తుంది నేను తినను ఇంటికి వెళ్ళాలని చెప్పి. అందుకే కాసేపు నేనైతే YouTube lo కార్టూన్స్ పెట్టించాను అన్నమాట చూడ్డానికి. ఇంకా చూస్తూ ఆమె పరోటా అయితే తింటుంది. ఎగ్ బుర్జీ ఏమో అనుకున్నాను కానీ చాలా టేస్టీగా అయితే వచ్చేసింది. కొంచెం ఉప్పు కారం తక్కువైతే మళ్ళీ మా చిన్ని వేసినట్టున్నాడు, అందుకే చాలా టేస్టీగా ఉంది. నేనే ఫస్ట్ తినేసాను అనమాట. తినేసి ఇంకా రేష్మికమ్మ కోసము రేష్మికమ్మకైతే నేను ఫీడ్ చేస్తున్నా. అది అయిపోయిన తర్వాత ఇంకా క్యాంప్ ఫైర్ అనమాట. ఈ కర్రలు కూడా మేము నెస్టోలో నుంచి తెచ్చుకున్నాము. ఇంకా దానికోసం వాడు కొంచెం ఏదో లిక్విడ్ కూడా ఇచ్చాడు ఇవి అంటుకోవడానికి. ఫైనలీ కష్టపడి కష్టపడి అతికిచ్చేసామన్నమాట. ఎలాగోలాగా అంటించేసాము. వీటన్నిటిని అతికిచ్చి ఆ లిక్విడ్ వేసేసి అంటించేసాము. అది ఉంటుందో ఊడుద్దో కూడా తెలియదు. మా చిన్ని అంటున్నాడు ఇదంతా డూప్లికేట్ ఫైరు, చైనా ఫైరు అని కామెంట్ చేస్తున్నాడు. అదిగోండి మా చిన్ని చేతిలో ఉంది కదా అదే అనమాట. వాళ్ళు లిక్విడ్ ఇచ్చారు. అది ఏం లిక్విడో తెలీదు కానీ అది పోసినప్పుడల్లా మంట అయితే చాలా ఫాస్ట్గా వస్తుందన్నమాట.
చిన్నప్పుడు పల్లెటూరులో చలేసినప్పుడు four o'clock five o'clock లేసి అక్కడ ఇట్లాంటి మంట వేసుకొని అందరు కూర్చొని కబుర్లు చెప్పుకునే వాళ్ళు అనమాట. అది గుర్తొస్తుంది క్యాంప్ ఫైర్ చూస్తుంటే. బాగా నచ్చింది. టెన్ థర్టీ ఏమో అవుతుంది. సో వేసేసేవాళ్ళంటే వేసేసి కాసేపు ఓ వేడి ఒళ్ళు వేడే
సరే కూర్చోకన్నా రే, సరే కూర్చోరా.
వేడి చేసి ఎలా ఉంచింది క్యాంప్ ఫైర్?
క్యాంప్ లాగా ఉంది.
<laughs> Bhavya, how are you feeling?
ఫైనల్గా ఆడి ఆడి అయితే అలసిపోయాము. ఇటు చూసారా, ఇక్కడ ఇంకా వేరే <clears throat> వాళ్ళు వచ్చేసారనమాట. మొత్తం కార్సాతో మొత్తం ఫుల్ అయిపోయింది, ఎక్కడ ప్లేస్ లేదు. ఇంకొక త్రీ టెంట్స్ అయితే వచ్చేసాయి. వాళ్ళు ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేశారు, ఇంకా ఎప్పటికవుద్దో ఏమో వాళ్ళది. మేమైతే ఇంకా మొత్తం అదైతే అయిపోయింది, చాలా అలసిపోయాము. ఇప్పుడైతే ఇంకా పడుకొని మార్నింగ్ లేచి ఇంకా హట్టా డ్యామ్ చూడ్డానికైతే వెళ్ళాలి. Bye friends, good night. ఇంతకీ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా అని కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా కూడా నా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you so much అందరికీ వీడియో చూసినందుకు.